ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఏం చెప్పారు ఎలక్షన్ ముందు, ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ అన్నారు. ఎలక్షన్ అధికారంలోకి వచ్చాక జీరో అయిపోయింది, సిక్స్ కాస్త జీరో అయింది. మరి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడుగుతున్నాం. మీరైతే మరి చెప్పారు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అన్నారు. ఇప్పటివరకు ఎవరికి లేదు. ఒక అమ్మఒడి వేశారు. అమ్మఒడి వేసింది కూడా ఒక ఎనభై ఎనిమిది వేల మందికి మీరు వేసినట్టున్నారు. సో అలాగా మీరు కొద్దిగా చూసుకొని మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడుగుతున్నాం. మీరు ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో అధికారం రావడం కోసం హామీలు ఇచ్చారు. ఆ హామీలు కాస్త అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలు గాలికి వదిలేశారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది కోసం చూశారు. పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇరవై నాలుగులో హామీలు ఇచ్చారు సూపర్ సిక్స్ అని. ఆ సూపర్ సిక్స్ ఎడిపోయిందో కూడా మీకే తెలియాలా. మీరు ఇచ్చిన ఇచ్చినట్టు హామీలు ఈ నాలుగు సంవత్సరాలన్నా పూర్తి చేయాలా. లేదు మీరు నెరవేర్చాము, మీ నాలిక మందం పడిద్ది, నాకు సూపర్ సిక్స్ అడిగిన వాళ్ళకి మీ నాలిక మందం పడిద్ది అని అన్నారు. అదేవిధంగా నాలిక మందం పడితే మీకు ధైర్యం ఉంటే ప్రతి ఒక్క గడపకి వెళ్ళండి, ప్రతి ఒక్క ఆడపడుచును కలిసి అమ్మా మరి నేను సూపర్ సిక్స్ ఇచ్చాను, ఈ సూపర్ సిక్స్లో ఉన్న పథకాలన్నీ మీకు వచ్చినాయని మీరు అడిగే దమ్ము సత్తా మీకుందా అని నేను అడుగుతా ఉన్నా.
చంద్రబాబు గారు రెండు రోజుల నుంచి గుంటూరు పర్యటన చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గుంటూరు పర్యటన ఎలా ఉంది, చంద్రబాబు గారు గుంటూరు పర్యటన ఎలా ఉంది? ఎవరి దగ్గర ఎవరు వస్తే బయటికి జనాలు వస్తున్నారు?
జనాలు అంటే ఇప్పుడు నిన్న chandrababu naidu గారు మరి గుంటూరు పర్యటన చేసినప్పుడు కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ విద్యార్థులు వాళ్ళని పెట్టుకొని చేశారు. అది మరి అలా చేయటం మరి కరెక్టో కాదో chandrababu naidu గారికి తెలియాలా. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే చూడండి, ఎవరు పిలిచినా పిలవకపోయినా వాళ్ళ స్వార్థం కొద్దీ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ప్రేమతో వాళ్ళు వచ్చినట్టున్నారు. అదేవిధంగా ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్తుంటే వస్తున్న వాళ్ళ థాట్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారి గొంతు నులిమేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఈ జన సందోహం చూసి మీకు ఏం చేయాలో అర్థం కాక ప్రతి ఒక్క సభలో కానీ ప్రతి ఒక్క మీటింగ్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు పేరు ఎత్తందే మీరు నిద్ర పట్టట్లా. మీకు జగన్మోహన్ రెడ్డి గారి పేరుతోనే మీరు పొద్దున్నే గుడ్ మార్నింగ్ అని చెప్తున్నారు. ఆ రీతిలో ఉంది మీ పరిపాలన. సో అందుకని చెప్పేసి మీ పొద్దుగూకులు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పుకోకుండా మీరు ఇచ్చిన ఆరు హామీలు నెరవేర్చండి. గుంటూరులో మీరు ఏ అయితే హామీలు ఇచ్చి ఉన్నారో ఆ హామీలు నెరవేర్చమని అడుగుతున్నాను. నిరుద్యోగ వృద్ధి అన్నారు మూడు వేలు కాడికి, మరి ఎవరికి ఇచ్చారండి? మరి మాకు పనులు లేవు, ఏం లేవు, మరి మేము ఏం చేసుకోవాలని అడుగుతున్నాం. మాకు ఇస్తాన్న మూడు వేల రూపాయలు మరి మాకు ఈ సంవత్సరకాలం నుంచి మీరు ఇవ్వలేదండి చంద్రబాబు గారు నాయుడు, మరి మీరు ఎప్పుడు ఇస్తారని మేము కోరుతా ఉన్నాం.
పదకొండు సీట్లకు పరిమితం చేసి జగన్ని ycp పార్టీని భూస్థాపితం చేశాయని చంద్రబాబు గారు చెప్తున్నారు. మరి మీరు సంవత్సరం అయిపోయిన ఈ సంవత్సరానికే మీరు బయటకు వచ్చేసారు. ycp వాళ్ళ నాయకులు మీటింగ్లు పెడతా ఉన్నారు, జనాల దగ్గరికి వెళ్దామని చెప్తా ఉన్నారు. వాళ్ళు చంద్రబాబు గారు చెప్తున్నటువంటి మాటలకు పూర్తిగా ycp పార్టీ కోలుకుందంటావా?
మేము పదకొండు సీ సీట్లకే పరిమితం అయ్యాని పరిమితం అయ్యామని చెప్పి మరి chandrababu naidu గారు అంటున్నారు. ఆ పదకొండు సీట్లకి ఉన్న ఒక పదకొండు సీట్లు కాబట్టే మరి జనాలు ఆ వజాన మరి మాకు వస్తున్నారు. ఆ పదకొండు సీట్లకు చూసుకుని జనాలు అంతమంది ఉంటే మరి మీకు నూట అరవై ఒక్క సీట్లు ఉన్నాయి, మరి మీకు ఎంతమంది జనాభా రావాలి? ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏ పెళ్ళికి వెళ్ళినా, ఏ శుభకార్యానికి వెళ్ళినా కానీ, ఏదైనా మీటింగ్ పెట్టినా కానీ జనసందోహం ఏ విధంగా ఉందో మీరు ఒక్కసారి ఊహకే ఆలోచించుకోమని కోరుతా ఉన్నా. మీరు గతంలో చేసినట్టుగా మీరు చేయకుండా ఇవాళ రోజున మీరు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఎవరైతే నడుస్తూ ఉన్నారో వాళ్ళని అరెస్టులు చేయాలా, వాళ్ళని కొట్టాలా, లేదని అనుకుంటే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టాలనే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇదే కార్యక్రమం రేపటి రోజున మీ కార్యకర్తలకి మేము పార్టీకి చెందుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మాకు వచ్చిన పదకొండు సీట్లతోనే మేము ముందుకు వస్తూ ఉన్నాం. మీరు ఇవాళ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నారు, మీరు పులివెందుల ఎమ్మెల్యే మాజీ సీఎం కాదని చెప్పేసి మీరు ప్రోటోకాల్ తీసేశారు. ఇదే రోజు మీరు ఎలా అయితే మీరు జగన్మోహన్ రెడ్డి గారికి మూడు వాహనాలు అనేది మీరు పరిమితం చేసి ఉన్నారో, రేపటి రోజు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక chandrababu naidu అనే గారు ఒక ఎమ్మెల్యేగా గానో లేదని అనుకుంటే ఒక ఎక్స్ ఎమ్మెల్యేగానో మీకు ప్రోటోకాల్ ఉండిద్ది. నాకు తెలిసి బహుశా మీకుంటే మీ ప్రైవేట్ సెక్యూరిటీ మీరు పెట్టుకోవాలా, మీ వాహనంలోనే మీరు వెళ్తారు, వేరే వాహనాలు మీకు రావు. ఆ స్థితి మీరు తెచ్చుకున్నారు.
పదకొండు సీట్లకు పరిమితం అయిపోయి సంవత్సరం అవుతుంది మీరు మొత్తంగా. మరి ఇప్పటి నుంచే బయటకు వస్తున్న వాళ్ళ మీద, కార్యకర్తల మీద, నాయకుల మీద కేసులు పెడుతున్నారు కూటమి వాళ్ళు అని చెప్తా ఉన్నారు. మీరు ఇంకా నాలుగేళ్ళు ఉండాలి, మరి ఉంటారా మీరు వైసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి వెంట?
జగన్మోహన్ రెడ్డి గారు తుది శ్వాస వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే మా ప్రయాణం సాగుతూ ఉండిద్ది. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా కానీ ఏ కేసులు భయపడేది ఏం లేదు. చట్టం తాను పాని తాను చేసుకుంటూ వెళ్ళిపోయిద్ది. మేము న్యాయస్థానాల్ని ఆశ్రయిస్తాము, న్యాయస్థానం ఎలా చెప్తే అలా జరిగిద్ది. మేము పదకొండు సీట్లు చూసుకొని మేము భయపడే రకాలు కాదు. లేదని అనుకుంటే మా నాయకుడికి జైలు అనేది ఏం కొత్త ఏం కాదు. పదహారు నెలలు అన్యాయంగా మీరు జైలు పెట్టారు, జైలు చేసి వచ్చారు. సో ఆ స్థితిగా మేము ఇంకా ముందుకెళ్తాం. ఈ నాలుగు సంవత్సరాల్లో tdp ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిందో అదే సూపర్ సిక్స్ హామీలు నెరవేరా లేదా అని చెప్పేసి ప్రజల కోసం పోరాడడానికి అందాకైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నా.